Girivaradhari. Jai Gopi Janavallabha Girivaradhari. Yashodanandana Vrajanarangana. Yashodanandana Vrajanarangana. Yamuna Tira Vanachari. Yamuna Tira Vanachari. Jaya Radha Madhava Kunja Vihari.
Jaya Radha Madhava Kunja Vihari.
Radha Madhava Kunja Vihari.
Jaya Radha Madhava Kunja Vihari.
Jaya Gopi Janavallabha Girivaradhari.
Gopi Janavallabha Girivaradhari.
Jaya Gopi Janavallabha Girivaradhari.
Jaya Gopi Janavallabha Girivaradhari.
Yashodanandana Vrajanarangana.
Yashodanandana Vrajaranjana.
Yashodanandana Vrajaranjana.
Yashodanandana Vrajaranjana.
Yamuna Tira
Yamuna Tira.
Yamuna Tira.
Jaya Radha Madhava Kunja Vihari.
Radha Madhava Kunja Vihari.
Jaya Radha Madhava Kunja Vihari.
Hare Krishna.
Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
Jaya Gauranitai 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 Jaya Gauranitai.
జయ గౌరనిత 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 జయ గౌరనిత.
Jaya Jagannath Jagannath Baladeva Jaya Subhadra.
జయ జగన్నాథ బాలనాథ బాలదేవా జయ సుభద్ర.
Nitai Gaur Hari Bol Hari Bol Hari Bol Hari Bol.
Gaur Hari Bol Hari Bol Hari Bol Hari Bol.
Jaya Jaya Prabhupada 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 Prabhupada.
Prabhupada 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 Prabhupada.
Jaya Jaya Prabhupada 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 Prabhupada.
Jaya Jaya Prabhupada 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 Prabhupada.
Jaya Jaya Gurudev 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 Gurudev.
Jaya Jaya Gurudev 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 Gurudev.
Ram Sankirtan ki jai.
Jai.
Om Namo Bhagavate Vasudevaya.
Te Vasudevaya.
Om Namo Bhagavate Vasudevaya.
Te Namo Bhagavate Vasudevaya.
Om భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం
దేవీ సరస్వతి
తతో జయముదీరయేత్.
నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయ.
నిత్యం భగవతే
ఉత్తమ శ్లోకే
భక్తిర్భవతి
నైష్టికి.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య
జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు
శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే.
హరే ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురు దీనతారిణం. హరే కృష్ణ. ఈరోజు శ్రీ చైతన్య మహాప్రభు ఆవిర్భావ దినోత్సవం. ఆయన సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే. మరి చైతన్య మహాప్రభు ఎందుకు వచ్చారు, శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది మనం చర్చిద్దాం 15-20 మినిట్స్లో. ఈ కలియుగంలో అందరూ కూడాను చాలా చిన్న చిన్న వాటికే కలహాలకి, చిన్న చిన్న కారణాలు, అనేక రకాలైనటువంటి తాపత్రయాలకి, దుఃఖానికి గురయ్యేటువంటి యుగం ఇది. అనేక దోషాలతో నిండి ఉంటుంది ఈ యుగం. జనులందరూ కూడాను అత్యంత విలువైన మానవ జన్మని సాధారణమైనటువంటి జంతుజాలంలో లభించేటువంటి ఆహార, నిద్ర, మైథునం, భయం ద్వారా లభించేటువంటి వాటిలోనే పూర్తిగా ఈ మానవ జన్మలో కూడాను సమయాన్ని వృధా చేసుకుంటారు. కానీ ఎవరైనా జీవితాన్ని సరిగ్గా పరిశీలించి నాకు సంపూర్ణమైనటువంటి ఆనందం కావాలి, నాకు ఈ దుఃఖాలు వద్దు, నేను నిజమైనటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలతో కూడినటువంటి నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి జ్ఞానంతో కూడినటువంటి ఆనందాన్ని పొందాలని చెప్పి ఎవరైనా భావించినట్లయితే దాన్ని కూడా భక్తుల యొక్క సాంగత్యంలో అటువంటి ఒక జీవితం ఉంది. అంటే ఒక అనాథలాగా, అంటే మనందరం కూడాను మనకి శాశ్వతమైన తండ్రి, శాశ్వతమైన సేవ, శాశ్వతమైన దేహం, శాశ్వతమైన ఆనందం మనకి అవన్నీ కూడా ఉన్నాయి. సంపూర్ణమైనటువంటి ఆనందంతో కూడినటువంటి ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు మనం ఏదో కారణంతో వాటన్నింటిని వదిలి గొప్ప తల్లిదండ్రులు వదిలిపెట్టినటువంటి ఒక పిల్లవాడు అనాథగా ఎలా జీవిస్తాడో అదేవిధంగా మనందరం కూడాను ఈ భౌతిక ప్రపంచంలో అనాథలుగానే జీవిస్తున్నాం. అంటే మన కుటుంబం ఉంది కదా, మన ఉద్యోగాలు, మన వ్యాపారాలు, మన ఊర్లు, మన దేశాలు అన్నీ ఉన్నాయి కదా అనుకుంటే ఇవన్నీ కూడాను సమయాన్ని బట్టి నశించిపోయేటువంటివే. మన దేహం నశించిపోతుంది, అన్నీ కూడాను. ఒకప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యం చాలా గొప్పది, కానీ ఇప్పుడు ఎవరు కేర్ చేస్తారు దాన్ని? సో మొత్తం అంతా కూడాను కాల రూపంలో అన్నీ కూడాను నశించిపోయేటువంటివే. కానీ శాశ్వతమైనటువంటి ఆనందం పొందాలన్నటువంటి మన హృదయంలో ఒక కోరిక మాత్రం అది అలాగే నిలిచి ఉంది. ఎందుకంటే అది ఆత్మ యొక్క సహజ స్వభావం. మనం ఎవరు కూడాను ముసలి వాళ్ళు అవ్వాలనుకోవట్లేదు, ఎవరు కూడా దుఃఖాలు అనుభవించాలనుకోవట్లేదు, ఎవరు ఎటువంటి రకాలైనటువంటి కష్ట నష్టాలని, సంబంధాలను, కష్ట నష్టాలని పాలవ్వాలనుకోవట్లేదు, సంబంధాలకు దూరం అవ్వాలనుకోవట్లేదు. కానీ అవన్నీ కూడాను ఎలా చేయాలో, ఎలా సాధించాలో తెలియక మనల్ని వంచేటువంటి ఇంకా మోసపూరితమైనటువంటి అనేక మార్గాలలో మనం వాటిని సాధించాలనుకుంటున్నాం. అది ఏనాటికి సాధ్యం కాదు. కాబట్టి భగవంతుడి దయతో మనకు ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా గమనించి ఆయన భగవంతుడే భగవద్భక్తుడిగా శ్రీ చైతన్య మహాప్రభువుగా 1456 సంవత్సరంలో నవద్వీప్ గంగానది, బెంగాల్లో గంగానది తీరంలో నవద్వీప్ ధామంలో ఆయన అవతరించారు. ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా సులభంగా ఈ భౌతిక ప్రపంచంలో నుంచి ఈ కలియుగంలో, ముఖ్యంగా కలియుగంలో మనం అందరినీ కూడాను ఉద్ధరించడం కొరకే ఆయన అవతరించారు. ఆయన ఇచ్చినటువంటి మార్గం ఏమిటంటే శాస్త్రాల్లో చెప్పబడినటువంటి కృతే ధ్యాయతో విష్ణాం త్రేతాయం యశోమకై ద్వాపరే పరిచర్యాయం కలౌతద్ హరి కీర్తన. కృతయుగంలో ధ్యానం ద్వారా, త్రేతాయుగంలో యజ్ఞం ద్వారా, ద్వాపరయుగంలో విగ్రహారాధన ద్వారా, కలియుగంలో హరినామ సంకీర్తన ద్వారా ఆ ఫలితాన్ని సాధించవచ్చు. ఆ ఆత్మ సాక్షాత్కారాన్ని, సాక్షాత్ భగవత్ సాక్షాత్కారాన్ని, అంటే మనం మన యొక్క నిజమైన ఆస్తి అయినటువంటి మన యొక్క సహజమైనటువంటి స్థితిని మనం తిరిగి పొందడానికి కావాల్సిన మార్గం కృతయుగంలో ధ్యానం, త్రేతాయుగంలో యజ్ఞం, ద్వాపరయుగంలో శ్రీ విగ్రహారాధన, కలియుగంలో హరినామ సంకీర్తన. కేవలం 32 అక్షరాలు 16 పదాలు కలిగినటువంటి మహామంత్రం హరే కృష్ణ హరే
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇది కలికల్మష నాశనం, కలియుగం యొక్క కల్మషాలన్నింటినీ కూడా నాశనం చేయగలిగినటువంటి మహాశక్తివంతమైన మహామంత్రం. ఈ మంత్రంలో అన్ని మంత్రాలు ఉన్నాయి, భగవంతుని యొక్క నామంలోనే అన్ని మంత్రాలు ఉన్నాయి. ముఖ్యంగా కలియుగం ప్రజలకు ఉద్దేశించినటువంటి ఈ మహామంత్రంలో ఈ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మహామంత్రంలో మొత్తం అన్ని శక్తులు భగవంతుని యొక్క నామకారి బహుదాని సర్వశక్తి తత్తార్పిత నియమిత స్మరణైన కాల, భగవంతునికి ఉన్నటువంటి శక్తులన్నీ కూడాను ఈ నామంలో పెట్టుబడ్డాయి. కాబట్టి ఎవరైనా ఈ భౌతిక ప్రపంచంలోనే భగవత్ సాక్షాత్కారాన్ని పొంది తర్వాత తిరిగి ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళిపోవాలి, శాశ్వత ఆనందం పొందాలనుకుంటే మనం ఇమీడియట్ గా మనం ఈ భగవంతుని యొక్క నామాన్ని ఆశ్రయించి భగవంతుడితో ఆ నామాన్ని కీర్తిస్తూ, ఎందుకని భగవంతునికి భగవంతుని యొక్క నామానికి ఎటువంటి వ్యత్యాసం లేదు, ఇద్దరు కూడాను సమానమే. ఎందుకంటే భగవంతుడు పరమసత్యం కాబట్టి పరమసత్యానికి సంబంధించినటువంటి ఏవైనా కూడాను ఆయనతో సమానంగానే ఉంటాయి. కాబట్టి మనం ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని స్వీకరించి ఈ కలియుగంలో కూడా మనలో ఎన్నో లోపాలున్నా, మనం పరమ పాపులమైనా, మనకు ఎటువంటి అర్హతలు లేకపోయినా మనం భగవంతుని యొక్క నామాన్ని ప్రామాణికమైన ఆధ్యాత్మిక ఆచారాల దగ్గర నుంచి స్వీకరించి మనం నాలుగు నియమాలని శాస్త్రాల్లో ఏవైతే చెప్పబడిన నియమాలు ఉన్నాయో అవి భక్తుల యొక్క సాంగత్యంలో ఆచార్యుల యొక్క కృపతో మనం వాటిని కనుక అనుసరించినట్లయితే మనం ఈ జన్మలోనే భగవంతుని యొక్క కృపను మనం పొందగలం. ఈ జన్మలోనే మనం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలం. అంటే మనం మన యొక్క తండ్రిని, మన శాశ్వతమైన ధామాన్ని, మన శాశ్వతమైన ఆనందాన్ని, మన శాశ్వతమైన సేవని, మన శాశ్వతమైన సంబంధాలని అన్నీ కూడాను, మన శాశ్వతమైన ఐశ్వర్యాలని అన్నింటినీ కూడా పొందడానికి గొప్ప అవకాశం ఈ హరే కృష్ణ మహామంత్రం ద్వారా, హరినామ సంకీర్తన ద్వారా మనకి ఇవ్వడం కోసమే శ్రీ చైతన్య మహాప్రభువులు అవతరించారు. ఆయన మనం ఏ విధంగా ఆయన సమీపించాలి అనేది కూడాను ఆయన యొక్క అనుయాయులు రూప గోస్వామి, సనాతన గోస్వామి లాంటి గొప్ప గొప్ప గోస్వాములు కూడాను వారు భగవంతుని చైతన్య మహాప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా మమ్మల్ని ప్రపంచంలో అందరూ కూడా చాలా గొప్ప పండితులు అంటారు, కానీ మేమెవరో మాకు తెలియదు, దయచేసి మమ్మల్ని ఉద్ధరించండి అని చెప్పి, అంటే చాలా వినయపూర్వకంగా మన యొక్క వాస్తవ స్థితిని, అంటే మనం ఎన్ని రకాలైనటువంటి భోగభావాలతో అనేక రకాలైన కల్మషాలతో మనం నిండి ఉన్నటువంటి మన హృదయాన్ని మనం అర్థం చేసుకొని భక్తుల యొక్క సాంగత్యంలో భగవంతుడి దగ్గరికి వెళ్ళి, నేను నీ యొక్క నిత్య దాసుడిని, నీ యొక్క శాశ్వతమైనటువంటి దాసుడిని, దయచేసి నేను చేసినటువంటి అపరాధాలన్నీ కూడా మన్నించి నాకు తిరిగి మళ్ళీ నీ పాదపద్మాల చెంత నాకు స్థానాన్ని ఇవ్వండి అని చెప్పి మనం వినమ్రపూర్వకంగా భగవంతుని కనుక ప్రార్థించినట్లయితే, అంటే ఇది శాస్త్రంలో చెప్పబడింది, దీన్ని మనం శంకించవలసిన అవసరం లేదు. పరమ ప్రామాణికమైన శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి ప్రామాణికమైన శాస్త్రాలు ఇచ్చినటువంటి ఏవైతే శాస్త్ర వాక్కులు ఉన్నాయో వాటిని మనం శంకించవలసిన అవసరం లేదు. అవి కాలానుగుణంగానో లేకపోతే మోసపూరితమైన గుణం కలిగినటువంటివి, మన దగ్గర నుంచి ఏదో ఆశించి చెప్పేటువంటి వాక్కులు లాంటివి కాదు. అవి శాశ్వతమైనటువంటి పరమ శ్రేయస్సును కూర్చేటువంటి సత్యంతో కూడినటువంటి వాక్కులు అవి. కాబట్టి అవి తప్పనిసరిగా విశ్వాసం ఉన్నటువంటి వారికి తప్పనిసరిగా పనిచేస్తాయి. సో అది మనం అనుభవించవచ్చు, మనం నిజంగానే మనమే ప్రత్యక్షంగా అనుభవించవచ్చు. అవునా, నిజమా, దాంతో పనిచేస్తుందా అని చెప్పి ఆ ప్రశ్నతోనైనా మనం దాన్ని శ్రద్ధతో భగవద్భక్తుల యొక్క సాంగత్యంలో కనుక హరే కృష్ణ మహామంత్రాన్ని మనం అపరాధరహితంగా కనుక మనం జపించినట్లయితే తప్పనిసరిగా మనం ఈ ఫలితాన్ని పొందుతాం. అంటే ఒక అనాథ పిల్లవాడు ఎలాగైతే తల్లిదండ్రులు కోల్పోయి అని నానా రకాల కష్టాలు పడతాడో, అలాగే మనం కూడాను ఈ భౌతిక ప్రపంచంలో అనేక రకాలైన కష్టాలకు గురవుతున్నాం. వాటన్నిటి నుంచి కూడాను ఈ జన్మలోనే మనం పరిష్కారం తెలుసుకోవచ్చు, పరిష్కారం పొందొచ్చు. కాబట్టి ఈ విషయంలో చైతన్య మహాప్రభు యొక్క ఫాలోయర్స్, వారి యొక్క అనుయాయులు, వారు ఎంతో దయతో ఈ హరినామ సంకీర్తనని వారు వారి జీవితంలో ఆచరించి వారు పతిత జనులైనటువంటి కలియుగ జనులందరికీ కూడాను చాలా ఉదారంగా ఇచ్చారు. అందులో ముఖ్యమైన వ్యక్తి మన ఆచార్య శ్రీల ప్రభుపాదుల వారు. ఆయన అమెరికాకు వెళ్ళి ఆయన గురువు యొక్క ఆదేశంతో ఈ చైతన్య మహాప్రభు యొక్క సందేశాన్ని అందరికీ ఇవ్వాలని ఆయన స్వాతంత్రోద్యమంలో పాలు పంచుకుంటున్నారు చురుగ్గా. స్వాతంత్రోద్యమం ఆయన 1921 ఆయన ఆధ్యాత్మిక గురువు గారిని కలిసినప్పుడు ఆయన చెప్పారు, నువ్వు చదువుకున్నటువంటి యువకుడివి కదా, నువ్వు ఈ చైతన్య మహాప్రభు యొక్క సందేశాన్ని అందరికి కూడా ప్రచారం చేయమని చెప్పి అడిగితే, అప్పుడు ప్రభుపాద వారు అడిగారు, ప్రస్తుతం మన దేశం పరాయి వాళ్ళ పాలనలో ఉంది, మనం ఇప్పుడు చైతన్య మహాప్రభు యొక్క సందేశాన్ని ఎవరు వింటారు, ముందు మన దేశానికి స్వాతంత్రం ముఖ్యం అని చెప్పి అన్నప్పుడు, అప్పుడు ఆయన గురువు గారు శ్రీ భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారు అన్నారు, మనం రాజకీయ నాయకులు మారుతారేమో కానీ రాజకీయాలు మారవు, మన యొక్క అవస్థలు అలాగే ఉంటాయి, దొరలు తెల్ల దొరలపై నల్ల దొరలు వస్తారు, కానీ మన యొక్క జీవితాలు ఏం మారవు. మనం శాశ్వతమైన పరిష్కారం మనకు కావాలనుకుంటే ఈ భగవద్గీత భాగవతం ఆధారంగా ఇచ్చినటువంటి చైతన్య మహాప్రభు యొక్క సందేశాన్ని మనం తప్పనిసరిగా స్వీకరించవలసి ఉంది అని చెప్పి ఆయన చెప్పడం, ఆయన ప్రభుపాదుల వారు, శ్రీల ప్రభుపాదుల వారు ఆయన యొక్క ఆధ్యాత్మిక గురువు గారితో జరిగినటువంటి సంభాషణలో ఆయన పూర్తిగా ఆయన ఆ విశ్వాసాన్ని పొంది ఆ భక్తివేదాంత ఠాకూర్ వారి యొక్క విశ్వాసాన్ని, ఆయన ఏదైతే విశ్వాసం కలిగిన ఆ విశ్వాసాన్ని పొంది ఆయన అమెరికాకు వెళ్ళి 1966 సంవత్సరంలో ఆయన అమెరికాకు వెళ్ళి ఆయన ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని చాలా కల్మషాలతో, అంటే వ్యభిచారం, మాంసభక్షణ, జూదం, డ్రగ్స్, మత్తు పదార్థాలు అనేకం స్వీకరించి దాదాపు ఇల్లు వదిలేసి పిచ్చివాళ్ళు అయిపోయినటువంటి అమెరికన్ యువతి యువకులకి ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని వారికి తెలియచేసి సంకీర్తనని వాళ్ళకి రుచి చూపించి వాళ్ళందరినీ కూడా ఉద్ధరించి వారితో భారతదేశంలో కూడా మళ్ళీ సంకీర్తన ఉద్యమాన్ని వ్యాపింపజేశారు శ్రీల ప్రభుపాద వారు. ఆయన ప్రత్యక్షంగా అంటే వాటిలో అన్నింటిలోనూ అంటే వాళ్ళు అటువంటి తప్పుడు వ్యసనాలకి పాల్పడడానికి కారణం ఏంటంటే ఆనందం, ఆనందం కావాలి, ఆనందం కావాలి, ఆనందం కావాలి. అటువంటి ఆ ఆనందాన్ని పొందడం కోసం వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధి అవన్నీ ఎంత సాధించినప్పుడు కూడాను ఇటువంటి దానికోసం వాళ్ళు పరితపించారు, ఆనందం కోసం. కానీ ఆనందం ప్రభుపాద వారు ఏమన్నారంటే, మీకు అలా రాదు ఆనందం, ఆనందం భగవంతుని యొక్క భగవంతుని కీర్తించడం ద్వారా భగవంతుని యొక్క సాంగత్యమైన సన్నిహితత్వంతో ఆనందం వస్తుంది, మీరు దీన్ని విశ్వసించండి అంటే, అరే వాళ్ళు 30 ఏళ్లతో పైబడినటువంటి వ్యక్తి మాటలు ఎవరి మాట వినకూడదని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. హిప్పీలు, వాళ్ళు హిప్పీలు అంటారు వాళ్ళు అమెరికాలో. వాళ్ళు ఈయన ఈ 70 ఏళ్ల వృద్ధుడు చెప్పేటువంటి మాటలు వినే అవకాశం లేదు. కానీ ఈయన ఒక టాంప్కిన్స్ స్క్వేర్ పార్క్ లో ఒక పబ్లిక్ గార్డెన్ లో ఆయన కూర్చొని హరే కృష్ణ మహామంత్రాన్ని కీర్తిస్తూ ఒక్కడే, ఆయన హరే కృష్ణ ఎవరు లేరు ఆయనతో, ఆయన ఒక్కరే వెళ్ళారు. ఆయన ఆధ్యాత్మిక గురువు యొక్క ఆదేశాన్ని అనుసారంగా ఆయన బృందావనంలో భారతదేశంలో కూడా నువ్వు ప్రయత్నం చేసి అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే భారతీయులందరూ కూడా పాశ్చాత్య సంస్కృతిని బాగా అలవాటు పడుతున్నారు. వీళ్ళు అక్కడ ఏం చేస్తే అదే నాగరికతని వీళ్ళు అవలంబించి అదే పద్ధతుల ద్వారా వీళ్ళు ఆనందం పొందాలనుకుంటున్నారు. కాబట్టి అక్కడే వాళ్ళకే ఈ సంకీర్తన ఉద్యమం గొప్పతనాన్ని తెలియజేస్తే ప్రపంచం అంతా కూడాను తప్పనిసరిగా లాభం పొందుతుందని చెప్పి ఆయన ఆధ్యాత్మిక ఆచార్యుడిని విశ్వసించాన్ని వెళ్ళి ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని, హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కేవలం 40 రూపాయలతో ఆయన వృద్ధుడైనా కూడా భారతదేశం వదిలి అమెరికాకు వెళ్ళి ఈ హరినామ సంకీర్తనని హరినామం పట్ల విశ్వాసంతో ఆయన ప్రచారం ప్రారంభించారు. ఎంతోమంది యువతి యువకులు, అక్కడ ప్రభుత్వం కూడాను ఏమీ చేయలేనటువంటి చేతులు ఎత్తేసిన పరిస్థితుల్లో కూడా ప్రభుపాదుల వారు ఒకే ఒక్క వృద్ధుడు వారందరిలో కూడాను పెనుమార్పులు తీసుకొచ్చి వారందరికీ కూడాను నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి, అంటే గొప్ప గొప్ప ఋషులు కూడాను మునులు కూడా పొందినటువంటి గొప్ప భాగ్యాన్ని హరినామ సంకీర్తన ద్వారా ఆయన వారికి ప్రసాదించారు. వాళ్ళే ప్రపంచం మొత్తం అంతా కూడా తిరిగి ఈ హరినామ సంకీర్తనాన్ని వ్యాపింపజేశారు. మనకు కూడాను అలాంటి ఒక ఆచార్య పరంపర నుంచి మనకు కూడా ఇక్కడ ఒంగోలులో ఒక గొప్ప అవకాశం ఉంది. ఈ హరినామ సంకీర్తన ద్వారా హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం ద్వారా భక్తుల సాంగత్యంలో భాగవతం భగవద్గీతని శ్రవణం చేసి మన జీవితాలను పవిత్రీకరించుకొని మనం శాశ్వతాన్ని పరిష్కారం పొందడానికి ఒక గొప్ప అవకాశం ఉంది. దీన్ని మనం ఉపయోగించుకుంటామా? దీన్ని జారవిడుచుకొని మళ్ళీ మనం తిరిగి 84 లక్షల రకాలైనటువంటి జీవయోనుల్లోకి జంతువులు, పక్షులు, వృక్షాలు వీటిలో ప్రయాణం చేస్తామా అనేది మన చాయిస్ ఇంకా. సో మనకైతే అంటే కలియుగంలో కుదరదేమో, భగవంతుడు అవి ఇవి తపస్సులు ఇవన్నీ వేదాధ్యయనం ఇవన్నీ కుదరవేమో అని మనం చింతించవలసిన అవసరం లేదు. సరళంగా హరే కృష్ణ హరే
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే
ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని సరళంగా సింపుల్ గా మన మహామంత్రాన్ని అపరాధరహితంగా భగవంతుని నామాన్ని అపరాధం చేయకుండా, నామ అపరాధాలు చేయకుండా అది మనం ఆ శ్రద్ధ కలిగి ఉంటే భక్తుల యొక్క సాంగత్యంలో అవి ఏంటో తెలుసుకోవచ్చు. అవి తెలుసుకొని మనం నోరారా హృదయపూర్వకంగా హరినామాన్ని కీర్తిస్తే తప్పనిసరిగా మనం ఫలితాన్ని పొందుతాం. చాలా సులభంగా ఈ ఫలితాన్ని పొందుతాం. మనం మిగిలిన యుగాల్లో పొందినటువంటి గొప్ప భాగ్యాన్ని మనం పొందడానికి ఇవ్వడానికే చైతన్య మహాప్రభు యొక్క అనుయాయులు వచ్చారు. భక్తిసిద్ధాంత ఠాకూర్ వారు శ్రీల ప్రభుపాద వారితో వారితో అన్నారన్నమాట, చైతన్య మహాప్రభు లాంటి వారి అనుయాయులు లాంటి వ్యక్తులు ఈ ప్రపంచంలో ఇప్పటివరకు రాలేదు, రారు, రాబోరు. అంత గొప్ప భాగ్యాన్ని, కృష్ణ ప్రేమని, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని మనకి ఇవ్వడం కోసం వాళ్ళు వచ్చారు. దీన్ని విశ్వాసంతో మనం స్వీకరించడం ఒక్కటే, శ్రద్ధతో విశ్వాసంతో స్వీకరించడం ఒక్కటే మన దగ్గర నుంచి వాళ్ళు కోరుకుంటున్నారు. దీన్ని మనం ప్రయోగాత్మకంగా, పరిశీలనాత్మకంగా దీన్ని మనం స్వీకరించవచ్చు, దీన్ని మనం అనుభవించవచ్చు. సో ఈ సందేశాన్ని మనకి ఇవ్వడానికి కొరకే ఈరోజు చైతన్య మహాప్రభు ఆవిర్భవించి ఈ అవకాశాన్ని మనకి ఇచ్చారు. దయచేసి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను, మీరు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని జారవిడుచుకోకుండా, ఎందుకంటే ఇది సామాన్యమైనటువంటి అవకాశం కాదు. ఇది ఏవో కొన్ని కోట్ల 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 రూపాయలతోనో లేకపోతే స్వర్గంతోనో ముక్తితో సమానమైనటువంటిది కాదు. ఇది పంచమ పురుషార్థం.
ధర్మార్థ కామ మోక్షాల ద్వారా వచ్చేటువంటి ఆ మోక్షానికి మించినటువంటి, చతుర్పురుషార్థానికి మించినటువంటి కృష్ణ ప్రేమతో కూడినటువంటి గొప్ప భాగ్యం ఇది. ఈ భాగ్యాన్ని చాలా సులభంగా మనం ఒకటే మన యొక్క పతిత స్థితిని అర్థం చేసుకొని మహాప్రభుని మనం ప్రార్థించి ఈ హరినామాన్ని వారి యొక్క అనుయాయులను ప్రార్థించి మనం ఈ మహామంత్రాన్ని స్వీకరించవలసిందంతే. క్రమం తప్పకుండా మనం ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించినట్లయితే, మనం సరైన శిక్షణ తీసుకున్నట్లయితే మనం తప్పనిసరిగా ఈ జన్మలోనే మనం ఈ భాగ్యాన్ని పొందుతాం. మరి ఒకసారి మళ్ళీ అందరినీ కూడా ప్రార్థిస్తూ చేస్తున్నటువంటి వారి విశ్వాసంతో దీన్ని కంటిన్యూ చేయాలని, పొందినటువంటి భాగ్యాన్ని ఇతరులకు కూడాను మనం ఇచ్చేటువంటి స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే
అందరూ కూడాను భగవంతుని యొక్క హారతిని స్వీకరించి భగవత్ ప్రసాదం, భగవంతుని యొక్క ప్రసాదం చాలా శక్తివంతమైంది. భగవంతుని యొక్క అభిషేక చరణామృతం కూడా స్వీకరించి అది ఆత్మకి సంబంధించినటువంటి ఆత్మకు ఆహారం, ఆత్మ సంతృప్తి, పూర్ణమైన సంతృప్తి లభిస్తుంది భగవత్ ప్రసాదం ద్వారా. సో భగవత్ ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడాను ఈ చెప్పిన మాటల్ని ధ్యానం చేస్తూ దీని గురించి ఆలోచన చేస్తూ, దీని గురించి అంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ సమయం మించిపోవడం వలన మీరు మళ్ళీ ఏ ఇబ్బంది పడకూడదని చెప్పి నేను మీకు కోరిక కనుక కలిగినట్లయితే దానికి కావాల్సినటువంటి శిక్షణ ఇక్కడ లభిస్తుంది మందిరంలో. మీకు అవకాశం ఉన్నప్పుడు వచ్చి దీనికి సంబంధించిన వివరాలు కొత్త వాళ్ళకి ఇది ప్రత్యేకమైన విన్నపం. Hare Krishna. Thank you very much. Srila Prabhupada ki Jai.
Jai.
Mahaprabhu ki jai.
Jai.
Jai Gaur Prem.
Hari Hari.
Hare Krishna.